సూటిగా సుత్తి లేకుండా 2 నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. Hello friends, welcome to my channel and please subscribe. మనందరికీ తెలిసిందే Sarkaar 4 కొత్త సీజన్ అండ్ ఈ సీజన్కి సుధీర్ యాంకర్. మనందరికీ తెలుసు సుధీర్ ఉంటే అది ఏ షో అయినా సరే ఫుల్ ఆన్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. కానీ Sarkaar 4 గేమ్ సీజన్ వచ్చే సెలబ్రిటీస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఇందులో కొన్ని ఎపిసోడ్స్ చాలా బాగున్నాయి, కొన్ని ఎపిసోడ్స్ కొంచెం బోరింగ్గా ఉన్నాయి. అయితే నేను అన్ని ఎపిసోడ్స్ చూసి the best episode అనిపించింది మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. నా ఛానల్లో కొన్ని ఎపిసోడ్స్ రివ్యూ ఆల్రెడీ పెట్టాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. దాని తర్వాత రిలీజ్ అయిన ఎపిసోడ్స్లో ఈ ఎపిసోడ్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఎపిసోడ్కి వచ్చిన సెలబ్రిటీస్ ఎవరంటే Shrihan, Siri, Pavan Siddhu and Sonia. Episode introduction వచ్చేసి శ్రీహాన్ సిరి వచ్చి ఒక కపుల్ డ్యాన్స్ చేస్తారు అండ్ దాని తర్వాత సోనియా పవన్ సింగ్ కూడా ఒక కపుల్ డ్యాన్స్ చేస్తారు. నాకు సోనియా ఉన్న పవన్ సింగ్ వారి ఇంట్రొడక్షన్ నచ్చింది, చాలా ఫన్నీగా అనిపించింది. దాని తర్వాత ఎపిసోడ్ గేమ్లోకి వెళ్తే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సోనియా సింగ్ కామెడీ మాత్రం సూపర్ ఉంటుంది, ఎక్కడ బోర్ అనిపించదు. తను ఆడదు కానీ చాలా మటుకు పంచలేస్తుంది. ఆమె కామెడీ టైమింగ్ అవన్నీ నాకైతే షోలో ఈ ఎపిసోడ్లో తనే హైలైట్ అయింది. గేమ్ అలా ఫన్నీగా వెళ్తూ ఉంటుంది, ఎక్కడ బోర్ కొట్టదు. మధ్యలో శ్రీహంది లస్సీది ఒక చిన్న సీన్ ఉంటుంది, అది కూడా చాలా కామెడీ ఉంటుంది. ఈ ఎపిసోడ్లో సుధీర్ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగున్నాయి. సుధీర్ సోనియా సింగ్ కామెడీ అస్సలు మిస్ అవ్వకండి. ఈ ఎపిసోడ్ మాత్రం చాలా ఫన్నీ ఉంది. మీకు కనుక ఆహా ఉంటే ఇక ఎపిసోడ్ ఖచ్చితంగా చూడండి. మీకు నా రివ్యూ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి and thank you so much for watching my video. And మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి.